నువ్వు తిరుపతి నుంచి ఇక్కడ దాకా రావడానికి కారణం ఏంటి?
సార్, నేను ఒక 3 ఇయర్స్‌గా ఇబ్బంది పడుతున్నాను సార్. యాసిడ్ రిఫ్లెక్స్ అవ్వడం, హెచ్ పైలోరి ఒక 2 టైమ్స్ రిపీట్ అవ్వడం.
నన్ను సర్జరీకి ముందే కలిసావా? మామూలుగా వచ్చి కలిసావా ఒకసారి?
సర్జరీ లేదు సార్.
డైరెక్ట్గా వచ్చావు?
డైరెక్ట్‌గా వచ్చేసాను.
నేను అలా చేయలేదు.
సార్, అంటే నేను Instagram లో చూసాను sir.
Very very unusual. So వచ్చినప్పుడు నేను వెంటనే సర్జరీ చేసి పారేసాను.
Instagram లో 24 అవర్స్ ఇక్కడ టెస్ట్‌లు అన్నీ చేసి ఎండోస్కోపీ చేసి.
అయినా కానీ నేను 6 నెలలు అవుతే కానీ నేను చేయను. Very unusual. So anyhow, నేను నార్మల్ ప్రాక్టీస్ కాదు నాది ఇది జనరల్గా. సో ఇతనికి ఎందుకో జనరల్ మందులు ఇచ్చి పంపించేస్తాను. నేను మందులు ఇచ్చి పంపిస్తాను అన్నాను నేను, లేకపోతే ప్రొసీజర్ చేయించుకోమన్నా.
సార్ లేదు సార్. అంటే కొంచెం ఎక్కువ ఉండి చాలా దగ్గర చూపించాను సార్ నేను.
నువ్వు చాలాసార్లు చూసావు
సేమ్ చాలా దగ్గర 2 ఇయర్స్‌గా నేను హాస్పిటల్‌లో తిరుగుతూనే ఉన్నాను సార్.
ఇది గ్యాస్ ప్రాబ్లం వల్ల.
అవును సార్. అవును సార్.
అందరూ ఎండోస్కోపీ చేశారు,
సిఎంసి రాణిపేట కూడా చూపించాను సార్. అక్కడ చూపించాను.
అందరూ ఎండోస్కోపీ చేశారు.
చేశారు సార్. 4 టైమ్స్ చేశారు.
నీకు ఈ ప్రాబ్లం ఉందని కనిపెట్టారా?
అంటే సర్జరీ అవసరం లేదు, అవసరం లేదు అని చెప్పారు సార్. కానీ కొంచెం ఎక్కువగానే హైటస్ హెర్నియా అనేసి చాలా దగ్గరలో చెప్పారు సార్.
ఓకే, ఐటిస్ అనే ఉంది.
అంటే నాకు అవును సార్. మెడికేషన్స్ కంప్లీట్‌గా నేను ఒక 3 ఇయర్స్‌గా వాడుతూనే ఉన్నాను. కానీ రికవరీ అయితే లేదు సార్.
రికవరీ లేదు, ఒకరోజు కూడా తగ్గదు.
లేదు. లేదు సార్.
సో ఇక్కడ ఇంపార్టెంట్ పాయింట్ చాలా మంది అడుగుతూ ఉంటారు. సో అండ్ సో మీ యూట్యూబ్ చూశాను, పలానా పేషెంట్ గ్యాస్ తగ్గింది, నాకెందుకు తగ్గట్లేదు? సో పాయింట్ ఒకటే, పక్కింటి వాళ్ళ ఆవిడ మంచిగా ఉంది, మా ఆవిడ మంచిగా లేదంటే దానికి ఆన్సర్ నా దగ్గర లేదు. సో సిచ్యువేషన్ ఏంటంటే ఒక్కొక్కరు గ్యాస్, ఒక్కొక్కరు డైట్, ఒక్కొక్కరి ప్రాసెస్ డిఫరెంట్గా ఉంటుంది, ఒక్కొక్కరి ఎనాటమీ కూడా డిఫరెంట్గా ఉంటుంది, ఒక్కొక్కరి పెయిన్ కూడా పర్సీవింగ్ డిఫరెంట్గా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ నేను చెప్పాలి అని అంటే కొంతమందికి పెయిన్ టాలరెన్స్ ఎక్కువ ఉంటుంది, కొంతమంది పెయిన్ టాలరెన్స్ తక్కువ ఉంటుంది. సో ఈ నేను ఎప్పుడు ప్రొసీజర్ చేసినా కానీ కొన్ని ఇనిషియల్గా కొన్ని ప్రొసీజర్స్ నిజంగా గ్యాస్ ఉందా లేదా, మనసుకు సంబంధించింది లేదా కాదా అని చూసుకుంటూ ఉంటాను. అలాగే ఇది చాలా మంది అడుగుతూ ఉంటారు, నిజంగా నేను పిహెచ్ ఇంపిడెన్స్ ముక్కులోంచి పెట్టుకునేది గ్యాస్ ఎంత ఉందో మెషర్ చేశాను కదా మీకు.
అవును సార్.
సో దాని గురించి ఇంపార్టెన్స్ పేషెంట్స్కి నువ్వు చెప్పగలవా? దానివల్ల నీకేం అది అంతకుముందు చేశారు వేరే హాస్పిటల్లో, నీకు ఎప్పుడు చేయలేదు.
ఎప్పుడు చేయలేదు సార్. ఎప్పుడు చేయలేదు.
సో అది ఇంపార్టెంట్. ఎందుకు అంటే చాలా మంది కొంతమందికి నరాలు వీక్గా ఉంటాయి. ఇక్కడ వీక్గా ఉండటం వల్ల కూడా గ్యాస్ ట్రబుల్ పర్సీవ్ చేస్తుంటారు. ఆ పేషెంట్ కనుక మనం సర్జరీ చేస్తే వాళ్ళకి ఎప్పటికీ తగ్గదు, చంపేస్తారు మనల్ని. First point. So అది నేను ప్రూవ్ చేసుకుంటాను. ఆ స్పెషల్ ఎక్విప్మెంట్ మా దగ్గర ఉన్నది. సో దాంతో ఈయనకి ఆల్రెడీ 101% ఎక్స్ట్రా ఉంది గ్యాస్ మిగతా వాళ్ళకంత కంపేర్ చేస్తే ఇక్కడ పిహెచ్ ఇంపిడెన్స్ చూస్తే. అందుకు నుంచి నేను ముందుకు వెళ్ళినట్టున్నాను. ఇదిగో ఇక్కడ చూడండి. సో పిహెచ్ ఇంపిడెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. సో అది చేసి చూపించినట్టున్నాను మీకు.
అవును సార్.
బోత్ కూర్చున్నప్పుడు పడుకున్నప్పుడు కూడా ఎక్కువ ఉంది. So majority of the time throughout ఉన్నట్టుంది నీకు. సో 90 సిమ్టమ్ ఇండెక్స్ అని అంటాము, అది 99.5% ఉంది, 100కి 99.5. అంటే ఎప్పుడు గ్యాస్ వచ్చినా అది గ్యాస్ వల్లే కాదు, నరాల వీక్నెస్ వల్ల కాదు అని తెలుసుకోవడం వల్ల నేను చేశాను. ఇతనికి యావరేజ్గా రోజుకి 78 సార్లు గ్యాస్ పైకి వచ్చి ఇబ్బంది పెడుతుంది. ఒక పడుకున్నప్పుడు 3 గంటలు టోటల్ యాసిడ్ ఎక్స్పోజర్ 24 గంటల్లో 3 గంటలు, తర్వాత 24 గంటలు 137 సార్లు గ్యాస్ పైకి వచ్చి ఫుడ్ పైప్ని కాలుస్తూ ఉంది తనకి. సో అందు గురించి నీకు చేసినట్టున్నాను, అర్థమైంది ఇప్పుడు.
అవును సార్.
ఓకే, అందులో ఒకడు దూరం నుంచి కూడా వచ్చాడు, అంతకుముందు మందు తగ్గలేదు అన్నాడు. జనరల్గా నేను ఛాన్స్ తీసుకోను, ఇమీడియట్గా చేస్తాను. సరే, నువ్వు ప్రొసీజర్ చేయించుకున్నావు, చేయించుకున్న తర్వాత ఇప్పుడు ఎన్నాళ్ళైంది?
14 days sir.
14 రోజులు అయింది. ఈ 14 రోజుల్లో నువ్వు చూసిన మార్పు ఎలా ఉంది?
చాలా బాగుంది సార్. ముందైతే యాసిడ్ రిఫ్లెక్స్ పైకి వస్తా ఉంది. కడుపులో మంట రెగ్యులర్‌గా వస్తా ఉంది.
ఓకే
చాలా ఇబ్బంది పడతా ఉన్నాను. అంటే కొంచెం ఏ పనులు చేసుకోలే మైండ్ కూడా సరిగ్గా ఉండేది కాదు సార్. ఇప్పుడు చేసుకున్న తర్వాత కొంచెం బాగుంది. చాలా బాగుంది. ముందుటి మీద కొంచెం చాలా.
ఓకే, సో రోబోటిక్గా చేశాను కదా, ఒకసారి నీ స్కార్ చూపించు, అవి ఎంత ఉన్నాయో అవి పైన ప్లాస్టర్ తీసే. సో ఇప్పుడు చూసారంటే అక్కడ నిజంగా చేశారా అనేది క్వశ్చన్ ఉంటుంది, అక్కడ డౌట్ వస్తుంది. ఎందుకంటే ఆ స్టిక్కర్లు వేయలేదు అనుకో, చేయలేదు అనుకుంటాడు లోపలికి వెళ్ళి, ఏమా
అవును సార్.
ఇంత చిన్నగా వెళ్ళొచ్చా అనేది ఫస్ట్ భయం వేసిందా?
భయమేసింది సార్ ఫస్ట్. మళ్ళీ చూసేటప్పటికి చాలా చిన్నగా అయిపోయినాయి. ఇవి కూడా ఏం పెద్దగా లేవు.
సో అంత చిన్నగా ఉన్నాయి అక్కడ చూసారంటే, ఎంత చిన్నగా ఉన్నాయంటే అసలు కనీసం తెలియని కూడా తెలియట్లేదు. ఈ పెన్ను యొక్క టిప్పు ఎంత చిన్నగా ఉందో చూసారంటే, ఎంత చిన్నగా అంతే చిన్నగా ఉన్నాయి అక్కడ చూస్తే. సో దాంట్లో రోబోటిక్గా వెళ్ళి చేయటం అది మీకు వీడియో కూడా పంపించాను, ప్రొసీజర్ పంపించలేదు, సరే పంపిస్తాను నేను.
పంపిస్తాను.
సో చేసిన ప్రొసీజర్ కూడా జనరల్గా మేము ట్రాన్స్పరెంట్గా షేర్ చేస్తుంటాం. కూర్చోమ్మా. సో ఇప్పుడు అన్ని తినగలుగుతున్నావు అంటే ఫస్ట్ నువ్వు మామూలుగా దీంట్లో ఉంటావు కదా, డైట్లో ఉంటావు కదా, అన్ని తినేస్తున్నావా?
ఇప్పుడే అన్నీ తినేస్తున్నాను సార్. అంటే ఎగ్ ఓల్ కూడా ఎగ్ బయటే తినమన్నారు. ఎగ్ హోల్ ఎగ్ కూడా తిన్నా కూడా ప్రాబ్లమ్ లేదు.
ప్రాబ్లం లేదా? Okay okay okay, fine fine. జనరల్గా నేను 2 to 3 months డైట్లో పెడతాను. డైట్ అంటే సాలిడ్స్ లేకుండా లిక్విడ్స్ కానీ ఉప్మా టైప్లో కానీ అట్లా తినమని చెప్తూ ఉంటాను.
రైస్ కూడా తినేస్తాను.
రైస్ కూడా తింటున్నాను, వెళ్తుందా బాగానే?
రైస్ అంతా బాగానే ఉంది సార్. అంతా బాగుంది.
సూపర్. నువ్వు
అసలు అంటే దిగేటప్పుడు కొంచెం పెయిన్ వస్తుంది అన్నారు కదా సార్, అది కూడా ఏం లేదు, అది కూడా లేదు.
అవును, అది కూడా లేదా?
అంటే ఒక రేపు వచ్చినట్టు అనిపిస్తుంది కానీ రాదు.
రేపు వస్తుందని రాదు.
రాదు.
ఓకే ఓకే, తిన్నప్పుడు, ఓకే, తిన్న తర్వాత.
తిన్న తర్వాత సార్ మళ్ళీ.
సో అవన్నీ నేను జనరల్గా 3 to 6 months, కొంతమంది 1 year కూడా ఉంటుందని చెప్తూ ఉంటాను. ఏ పేషెంట్ ఎలా ఉంటారో తెలియదు, అందుకోసం నేను చేస్తాను వీడియో ఇది. ఏదో నేను గొప్ప అని చెప్పట్లేదు ఇక్కడ నేను. సో మీకు ఎందుకు అంటే ప్రతి పేషెంట్ ఒకేలాగా ఉండరు. అతనికి ఇలా ఉంది, నాకు ఇలా లేదు, నేను ఎందుకు వచ్చాను, ఇతనికి ముందే భయపెట్టుంటాను చాలా రకాలుగా. ఇలా ఉంటుంది, కడుపు ఉబ్బరం వస్తుంది, నొప్పి ఉంటుంది, షోల్డర్ పెయిన్ ఉంటుంది, తినలేవు.
అవును సార్. షోల్డర్ పెయిన్ అంతా లేదు సార్. 4 డేస్కి అంతా పోయింది.
4 days పోయిందా?
పెయిన్ కిల్లర్స్ ఏం వాడలేదు.
హాస్పిటల్ బ్యాగ్ రాసిచ్చారు సార్.
సో ఇది ఎందుకు అంటే ప్యాటర్న్ రికగ్నిషన్ కోసం చేస్తున్న వీడియో ఇది. ఎందుకు ఏమా బైక్ కూడా నడిపేస్తున్నా?
బైక్ కూడా లేదు సార్. బైక్ కూడా బాగా సార్.
Okay, very nice, very nice. So నేను చెప్తుంది ఏంటంటే, నేనుగా చెప్తే ప్రతి పేషెంట్ ఒకేలాగా ఉంటారు, మెడిసిన్ అంతా డిఫరెంట్గా ఉంటుంది. సో కానీ చెప్పాల్సిన బాధ్యత నాది కాబట్టి చెప్తున్నాను. అది ఒక్కొక్కరికి ఒకలా ఉంటుంది. I mean, I give my own example. For example, నాకు 1 year 2 years అయినా కానీ నేను కావాలని రైస్ అవాయిడ్ చేస్తూ ఉన్నాను. So these are very very important that మీకు పేషెంట్ ద్వారా తెలిస్తే ఏ పేషెంట్ ఎలా ఉన్నారు ఏంటో తెలుస్తుంది అన్న ఉద్దేశంతో నేను చెప్తాను తప్పితే ఇంకోటి ఏం కాదు. సో ఈయన క్లిప్స్ అయితే తీయించుకుంటారు. నేను go back to Tirupati. So Tirupati నుంచి ఇక్కడ దాకా వచ్చాడు. Very thankful for that. Okay, thank you.
ఇంకోసం మళ్ళీ మళ్ళీ కదా రావాలి సార్.
మళ్ళీ వద్దు వద్దు, మామూలుగా రాగానే పేషెంట్గా రాకు, మామూలు కలవడానికి.
అట్లని కాదు సార్, మామూలుగా కలిసేకి అంటే
ఎందుకు అలా అనిపిస్తుంది?
సార్ లేదు సార్, మాకు చాలా దగ్గర చూపించాను సార్, ఎక్కడ అంత
ఓకే,
అంటే మళ్ళీ తగ్గుతుందనే ఒక హోప్తో వెళ్తాను సార్, మళ్ళీ రిపీట్ అయ్యే కొద్దికి కొంచెం
అలా అని కాదులే, కానీ ఇప్పుడు నేనైనా కానీ ఇప్పుడు అందరికీ నేను 100% క్యూర్ చేస్తాను నేను చెప్పను, కానీ సో వాళ్ళ బిలీఫ్ అంతే. సో కొంతమంది వాళ్ళకి కావాల్సిన అవుట్కమ్స్ రాకపోతే వాళ్ళు ఇంకోలాగా బిలీవ్ చేస్తుంటారు. సో ఏమన్నా అలా కాదు, నీ గురించి కాదు, నువ్వు నేను అదే చెప్తున్నాను కదా పాజిటివ్ వాల్యూస్ అని ఇందాక.
అట్లని కాదు సార్, అంటే మనకి ట్రీట్ చేసే విధానం కూడా సార్
సో దాని గురించి అది వేరే సంగతి. So any thank you very much. Okay, thank you.
చాలా బాగుంది sir. Thank you sir.